హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది అత్యంత పెద్ద ఏకాదశి. మనకు సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఏ ఏకాదశి అన్నిటిలో కల్లా ఈ ముక్కోటి ఏకాదశి అతిపెద్దది. అయితే ముక్కోటి ఏకాదశి లోపు లేదా ముక్కోటి ఏకాదశి రోజున మందారం ఆకుతో ఇలా పరిహారం చేస్తే చాలు, భూములు స్థలాలు కొనుక్కుంటూనే ఉంటారు. ఇలా చేసుకోవడం వలన మీరు కోరుకున్నది కొనుక్కోగలుగుతారు. మందార ఆకుతో ఇలా చేసుకోవడం వలన మీరు కోరుకున్నది కొనుక్కోగలుగుతారు. మందార ఆకు అనేది చాలా అద్భుతమైన ఆకు, పరమ పవిత్రమైన ఆకు. మందార ఆకులో లక్ష్మీదేవి భూదేవి ఉంటారు. అందుకే మందార ఆకుతో పరిహారం చేసుకుంటే వారి యొక్క అనుగ్రహం కలిగి భూములు కొనుక్కునే యోగాలు పొందుతారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున లేదా ముక్కోటి ఏకాదశి లోపు మందార ఆకుతో ఈ పరిహారం చేసుకోండి. భూములు, స్థలాలు, ఇల్లులు కొనుక్కునే యోగాలు పొందండి. మరి ఇంతకీ ముక్కోటి ఏకాదశి రోజున మందారు ఆకు మందారం ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి మాసంలోనూ మనకు రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ప్రత్యేకత ఉన్నది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా లేదా ముక్కోటి ఏకాదశిగా puranalu తెలిపాయి. శ్రీ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము. సకల జగత్తును సృష్టించిన కార్యకుడైన శ్రీమన్నారాయణనికి ప్రతీకతమైన సుదినం ఇది కూడా. ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుంది. విష్ణు పారాయణం చెప్తుంది. మన సాంప్రదాయాల్లో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉపవాసాన్ని పాటిస్తారో వారికి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీనారాయణుల నామస్మరణతో గడుపుతూ ఉంటారు. అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీటిని కాకుండా మూడు చుక్కల పాలను పోయటం వలన ఆర్థిక సమస్యలు తీరి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తుంది. అందుకే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు మొదట్లో ఈరోజు మూడు చుక్కల పాలను పొయ్యాలి. అదేవిధంగా ఈ ఏకాదశి రోజు తప్పనిసరిగా ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదాలి. శంఖం శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు ఒక్కసారైనా సరే మీ ఇంట్లో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ మీ ఇంట్లో శంఖం లేకపోతే ఈ శంఖం ఒకటి కొనుక్కొని తెచ్చుకోండి, పూజ గదిలో పెట్టుకోండి. ఏకాదశి రోజు ఈ శంఖాన్ని ఒక్కసారైనా ఊదండి.
ఈ ఏకాదశి రోజున మందారం ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే ఇల్లులు, స్థలాలు, భూములు, పొలాలు కొనుక్కునే యోగాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది ఇల్లు లేదని, ఇళ్ళ స్థలాలు లేవని, భూములు లేవని పొలాలు కొనాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ప్రయత్నించినా కొనలేరు. కొంతమంది దగ్గర చేతిలో డబ్బులు ఉన్నా ఇల్లు భూములు కొనలేరు. ఏదో ఒక ఆటంకం వచ్చి పడుతుంది, వచ్చి పడి ఆగిపోతుంది. మరి కొంతమంది దగ్గర ధనం ఉండదు, సరిపడా ధనం లేక ఇల్లు భూములు కొనలేక బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు కిరాయి ఇళ్లలో ఉంటూ ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు.
ఉంటూ
ఎప్పుడు ఇల్లు కట్టుకుంటాము లేదా ఇల్లు కొనుక్కుంటాము అని ఎదురు చూస్తూ ఉంటారు. మనిషి అన్నాక అందరికీ కోరికలు ఉంటాయి. సొంత ఇల్లు కొనుక్కోవాలని లేదా కట్టుకోవాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. లేదా భూములు కొనుక్కోవాలి, ఆ భూమి మీద ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ భూములు కొనలేక, ఇల్లు కొనుక్కోలేక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది రైతులు పొలాలు కొనాలని అనుకుంటారు. కానీ ఎంత కష్టపడినా పొలాలు కొనలేక, భూములు జాగలు కొనలేక, ఇల్లు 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 స్థలాలు పొలాలు కొనాలని కోరుకునే వారందరూ కూడా ఈ ఏకాదశి రోజున మందారమాకుతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఇల్లు భూములు అమ్మ అమ్ముడు పోవటం లేదని బాధపడేవారు కూడా ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా భూములు కానీ ఇల్లులు కానీ అమ్ముడు పోతాయి. అది కూడా మంచి రేటుకే అమ్ముడు పోతాయి. మందారం ఆకు గురించి ఆకు మందారం ఆకు చెట్టు గురించి మనకు ప్రత్యేకమైన చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ దేవతలు ప్రవేశిస్తారు ఉంటారని puranalu చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు. అందుకే మన ఇంట్లో మనం మందార చెట్టును పెంచుతూ ఉంటాము. మందార చెట్టు అనేది చాలా పవిత్రమైనది. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే చాలా మంచిదని కొన్ని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అయితే మందార ఆకుతో చాలా పవిత్రమైనది, ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా దానికి లభిస్తుంది. మనం చిన్న మందార కొమ్మను తెచ్చి పెడితే అది మందార చెట్టుగా చక్కగా ఎదిగిపోతుంది. అందరూ ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. ఈ మందార ఆకు పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చి పెడుతుంది. ప్రకృతిలోనిది ఈ ఆకు కాబట్టి బెస్ట్ ఆకుగా పరిగణించబడుతుంది. కాబట్టి మందార ఆకు చాలా పవిత్రమైనది కలిగి మరి మన జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలను తీసుకోవాలన్నా, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చే మన జీవితం మారిపోవాలన్నా సరే ఈనాడు ఈ పరిహారం తప్పక చెయ్యాలి. ఏకాదశి రోజు ఆచరించాలి. ఈ పరిహారం మనకు సిద్ధ సా సంవత్సరంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుంది. ముందుగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీకు దగ్గరలో ఉన్న మందారం చెట్టు దగ్గరకు వెళ్ళి మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి మందారం చెట్టును తాకండి. తాకి మనసులోని సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము ఈ ఆకును తీసుకొని వెళ్తున్నాము. ఈ ఆకు వల్ల మాకు మంచి జరగాలి, మా పరిహారం సిద్ధించాలి అని సంకల్పం చెప్పుకొని మందార ఆకు తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తరువాత ఆ ఆకును క్లీన్గా కడగండి. ఈరోజు వెంకటేశ్వర స్వామికి కానీ లేదా విష్ణుమూర్తికి కానీ లేదా మీ ఇష్ట దైవానికి కానీ పూజ చేసుకున్న తర్వాత సింపుల్గా పూజ చేసుకొని దీపారాధన చేసుకున్న తర్వాత ఈ మందార ఆకు పరిహారం చేసుకోవాలి. ఒకే ఒక్క మందార ఆకును తీసుకొని ఆ ఆకును దేవుడి ఫోటో ముందు పెట్టి ఎర్రటి ఎర్రటి పప్పును వేయండి. దీనిని మైసూర్ పప్పు అని కూడా అంటారు. ఈ పప్పు మందార ఆకు పైన ఒక స్పూన్ పోసేయండి. ఆ తర్వాత అందులో కొంచెం చిన్న బెల్లం ముక్కను పెట్టండి. అంటే చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఆకు మీద పట్టినంత బెల్లాన్ని పెట్టండి. బెల్లం, ఎర్రపప్పు ఈ రెండు కలిసి కొన్ని గ్రహస్థితులను మెరుగుపరుస్తాయి. మన జీవితంలో కొన్నిసార్లు అనంతకారంగా మారిపోతుంది. కొన్నిసార్లు మన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. కొనాలని అనుకున్నది కొనలేక జీవితంలో సుఖం, జీవితం నాటకం అంటే కూడా హీనంగా మారిపోతూ ఉంటుంది. కొనాలనుకున్నది కొనుక్కోలేకపోతాము అనుకునేవారు జరగాలని ఎంతో బాధపడుతూ ఉంటాము. చాలామందికి ఇల్లులు, భూములు కొనుక్కోవాలని ఉంటుంది. ఎందుకంటే ఇల్లు కానీ భూములు కానీ లేకపోతే అందరూ ఎంతో చునక చులకనగా చూస్తూ ఉంటారు. మీకు సొంత ఇల్లు లేదా, కనీసం స్థలమైనా లేదా అని అవమానిస్తూ ఉంటారు. బంధువులు కూడా చాలా చులకనగా చూస్తూ ఉంటారు. అందుకే అందరూ భూములు, ఇల్లులు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. మరి అలా భూములు, ఇల్లులు, స్థలాలు కొనుక్కోవాలంటే తప్పక ఈ మందార ఆకు పరిహారం చేయండి. ఆకు మీద ఎర్ర పప్పును, చిన్న బెల్లం ముక్కను పెట్టి దేవుడి ముందు, వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి పెట్టి ఎర్రపప్పు ఎర్రపప్పుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది. దరిద్రాన్ని తరిమి కొట్టే శక్తి, ధనా ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది ఎర్రపప్పుకు. అలాగే బెల్లానికి భూమికి సంబంధం ఉంది. బెల్లంతో pariharalu చేస్తే గ్రహాలు సంచరించి భూములు కొనుక్కునే యోగాలు వస్తాయి. కనుక ఈ రెండింటిని మందార ఆకు మీద వేయండి. ఆ తర్వాత దేవునికి మీ కోరికను చెప్పుకోండి. మేము కూడా స్థలాలు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, అందరిలాగా ఆనందంగా జీవించేలా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఇక కదపకుండా అక్కడే వదిలివేయండి. ఇరవై నాలుగు గంటల పాటు అక్కడ వదిలివేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ మందార ఆకును తీసి దానిలోని పప్పును, బెల్లాన్ని మందార ఆకుతో సహా గోమాతకు పెట్టివేయండి. గోవుకు పెట్టడం వలన సకల దేవతలు అనుగ్రహం కలిగి మీ కోరిక ఖచ్చితంగా నెరవే నెరవేరుతుంది. గ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. భూములు, స్థలాలు, ఇల్లులు, పొలాలు కొనుక్కునే యోగాలు వస్తాయి. ఒకవేళ మీ దగ్గర గోమాత లేకపోతే పప్పును, బెల్లాన్ని పక్షులకు లేదా కాకులకు వేసేయండి. మందార ఆకును నీటిలో వదిలిపెట్టండి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజు మందార ఆకుతో ఇలా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.